I agree with
Sir sir చిరుధాన్యాలతోటి
diseases అనేది అసలు వాళ్ళకి తెలియక పాపం అందరూ ఆన్లైన్లోనే
సార్, చిరుధాన్యాలతోటి సార్.
మిల్లెట్
ఇవన్నీ ఈ జిల్లాలో చిరుధాన్యాలను ఎంకరేజ్ చేయాలి సార్.
చిరుధాన్యాలు కూడా లాభం లేదు, ఎంత హార్టికల్చర్ అయిపోవడమే. ఇప్పుడు మీరు
సార్ ఈ కొర్రలు, ఆరికలు, వరిగలు, సామలు ఇవన్నీ సార్.
పామాయిల్
ఇవన్నీ సార్ గింజలు సార్. ఇవి ఇది బ్లాక్ గ్రామ్ సార్, మినుములు, ఈ పెసలు సార్. ఇవి కొర్రలు సార్, అండు కొర్రలు సార్.
ఫోటోకు బాగుంది,
Thank you very much sir. Thank you sir. Sir
బాగా చేశారు, ఫోటో బాగా చేశారు.
sir ఇది జనరల్
రండి. ఇప్పుడు తినడానికి ఇప్పుడు రాను రాను తినేవాళ్ళు లేరు. ఎవరు మాట్లాడినా చేపలు తింటారు. ఆ పరిస్థితికి వెళ్ళిపోయారు.
అన్ని ఎయిట్ మిల్లెట్స్ ఉన్నాయి సార్.
ప్రోటీన్ ప్రోటీన్కి వెళ్ళిపోయారు, ఎగ్స్కి వెళ్ళిపోయారు.
Thank
ఓకే, ఏంటమ్మా?
సార్, ఇది circulatory aquaculture systems we are promoting, sir. మొత్తం ఒక సంవత్సరంలో
జిల్లా సమైక్య అధ్యక్షురాలు సార్.
ఉండండి
ఉదయ ఆక్వా తరపు నుంచి మేము కొరమేను పెంపకం చేస్తున్నాం సార్.
సార్. ఇది five cents of land, sir. Four lakh is the investment, sir.
ఐదు సెంట్ల స్థలం sir, పెట్టుబడి అవుతుంది Sir.
Three crops woman can take, sir. ఆవిడకి income two lakhs, sir, for one S H G
ఇప్పుడు మీరు నేచురల్ ఫార్మింగ్లో ఎన్ని గ్రూపులు జీవామృతం కానీ అవసరమైనవి తయారు చేయడానికి ఎన్ని గ్రూపులు తయారైనాయి?
sir. సార్, ఇప్పుడు న్యూట్రీ అదే ఆ, జీవామృతం చేయడానికా సార్?
అంటే జీవామృతం తయారు అలైడ్ మొత్తం natural ఫార్మింగ్కి
సార్, ఒక five thousand yes sir five thousand ఈ మీరు చెప్పిన Nutri enterprises five thousand we are preparing.
ఎంతవరకు మీట్ చేస్తున్నారు డిమాండ్?
డిమాండ్ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అంతే sir.
Why can't you scale it up? That is the biggest change you are going to bring. మీ డ్వాక్రా సంఘాలందరికీ ఏమేం కావాలని ఆలోచించుకొని then ఆ సంఘాలకు కానీ మీరు ట్రైనింగ్ ఇప్పించగలిగి వాళ్ళు రైతులకు కావాల్సిన ట్రైనింగ్ అమ్మగలిగితే కాస్ట్ ఎఫెక్టివ్గా, that is a big game changer. More organize. మీ వాళ్ళకి కనీసం ఒక లక్ష యాభై వేల మందికి లేకపోతే లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది.
తప్పకుండా సార్. మేము ఐదు వేలని ఆలోచించాము సార్, మీరు చెప్పిన తర్వాత.
Scaling is important.
Sir model కూడా this target audience sir paddy farmers sir ఇది. సో వీళ్ళు ఒక వన్ ఏకర్ ప్యాడీ ఫార్మ్ చేయడానికి దగ్గర దగ్గర ఒక fifty lakh litres of ground water తీస్తున్నారు సార్. సో ఈ మోడల్ ఎలా డిజైన్ చేసామంటే with SERP and SERP and Uday Aqua sir. ఇది fifteen thousand litre tank sir ఇది. ఇది ఫామ్ పాండ్ సార్. అంటే we are integrating, అంటే దీని నుంచి ఫిష్ నుంచి వచ్చే fish waste and feed waste water మనకి బయో యూరియా సోర్స్ కింద ఉపయోగపడుతుంది sir. So where in our first trial it sir three bags యూరియాని మేము వన్ బ్యాగ్ వరకు తీసుకురాగలిగాం. ఆ కంపోజిషన్ అప్లికేషన్ కూడా SERP has taken the target, అంటే సాయిల్ ఫెర్టిలిటీని డెవలప్ చేయడం.
నీకు ఎంతమంది కన్సల్టెంట్స్ ఉన్నారమ్మా ఎగ్జిక్యూట్ చేయడానికి బయట వాళ్ళందరూ? అంటే రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి మీకు.
సార్, ఇప్పుడు మనకి
వీళ్ళు ఒక పక్క డ్వాక్రా ఉమెన్, వాళ్ళకుండే లీడర్షిప్ ఇవ్వాల్సింది ప్రొఫెషనల్స్. రిసోర్స్, బిగ్ రిసోర్స్ ఇది. ఆ ప్రొఫెషనల్స్ తీసుకొచ్చి ఇప్పుడు ఆయన చెప్పిన కాన్సెప్ట్ స్కేలింగ్ చేయగలిగారు అనుకోండి, గ్రేట్, పెద్ద సర్వీస్ అది.
సార్, నాలుగు నేషనల్ ఇన్స్టిట్యూట్స్తో టైఅప్ అయ్యాను sir. National Institute of Ocean Technology ఒకటి, సిబా ఒకటి, then CMS CRI ఒకటి, and then another institute in Chennai sir. ఈ నాలుగు నేషనల్ ఇన్స్టిట్యూట్స్, అమృతానందమయి ఇన్స్టిట్యూట్ కూడా సార్.